హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి రైతులకైతే భారీగా గుడ్ న్యూస్ అండి. పథకాల కోసం ప్రత్యేక కార్డు అయితే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అందజేయడం అయితే జరిగిందండి. ఆ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి, కార్డు పొందితే ఎలాంటి లాభాలు ఉంటాయని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసిన వెంటనే కింద వచ్చిన బెల్ ఐకాన్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి. మీరు బెల్ ఐకాన్ బటన్ నొక్కడం వల్ల మీకు అనేది నా సమాచారం నోటిఫికేషన్ లేదా మెసేజ్ ద్వారా అనేది వస్తుందండి. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోతాము. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీల విషయంలో రైతులకు పడుతున్న ఇబ్బంది దృష్టిలో పెట్టుకొని ప్రత్యేక కార్డు రైతులకైతే కేటాయించడం అయితే జరుగుతుందండి. కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వాలలో రైతులకు సబ్సిడీ వివరాలు అయితే ఈ కార్డు ద్వారా ఆన్లైన్లో పూర్తిగా మనం తెలుసుకోవచ్చని అయితే సీఎం గారు వెల్లడించడం అయితే జరిగిందండి. దీంతో ఈ పథకం పడలేదు, ఆ పథకం పడలేదు అని రైతులకు ఇబ్బంది పడకుండా కేవలం ఈ కార్డు నమోదు చేసుకుంటే ఇక అన్ని కార్డులోనే రైతులకు అనేది ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక నూతన కార్డునైతే శ్రీకారం చుట్టిందని అయితే చెప్పడం అయితే జరిగిందండి ప్రభుత్వం నుంచి. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంటే రైతాంగ ఎక్కువగా ఉంటుంది చెప్పుకోవచ్చు. ఎందుకంటే జిల్లాలలో మొట్టమొదట ప్రాంతంలో వినహ అని ప్రాంతాలలో ఏడాదికి 2 సార్లు వరి పెట్టడం అయితే జరుగుతుంది కాబట్టి పంట సైతం పండిస్తూ ఉంటారు. అంతే వారికి అందాల్సిన సబ్సిడీ విషయంలో రైతులకు ఎప్పటికప్పుడు ఇబ్బందులు పడకూడదని వాళ్ళకు సబ్సిడీలు పడుతున్నాయా లేదా అని అయితే వాళ్ళకి ఈ కార్డు అయితే నమోదు చేసిందండి. ఈ కార్డు ద్వారా వాళ్ళకైతే పడుతుందా లేదా అని చూసుకోవచ్చు. ఎలాంటి సమస్యలు తలకెత్తకుండా తాజాగా ప్రభుత్వం రిజిస్ట్రేషన్ 21 నెంబర్లతో కూడిన ప్రత్యేక గుర్తింపు కార్డునైతే రైతులకు కేటాయించడం అయితే జరిగిందండి. ఈ కార్డు రైతులకు అందినట్లయితే వారికి పథకాల వివరాలతో పాటు రైతులకు కనిపిస్తున్న సబ్సిడీలు, వారికి అందిన పథకాలు, అందాల్సిన పథకాలు ఇలా దాదాపు అన్ని వివరాలు ఆన్లైన్లో చూపిస్తున్నట్లు తూర్పుగోదావరి జిల్లా వ్యవసాయ శాఖ అధికారం అయితే వెల్లడించడం అయితే జరిగిందండి. జిల్లాలో సుమారుగా 1.70 లక్షల మంది రైతులు ఉన్నారని, వారికి వివరాలు సేవా కేంద్రాలలో ఉన్న ఉద్యోగులు పోర్టల్లో నమోదు చేసి తరువాత ధృవీకరణ పత్రంలో పాటు ఇవ్వడం అయితే జరుగుతుందండి. అక్కడ ధృవీకరణ పత్రము సంబంధించి రైతులకు మొబైల్ నెంబర్ 21 నెంబర్లతో కూడిన ప్రత్యేక ఐడి సమాచారం అయితే వస్తుందని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అయితే ఈ నమోదులో కాస్త ఇబ్బందులు ఎదురైనప్పటికీ వేగవంతంగా నమోదు ప్రక్రియ మరలా ప్రారంభమైనట్లు అధికారులు తెలియజేయడం అయితే జరిగిందండి. ఇకపై జిల్లాలలో రోజుకు 1800 మంది రైతులకైతే వివరాలలో ఈ కార్డు నమోదు అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. ఈ నమోదులో సంబంధించి రైతులకు సేవా కేంద్రం వద్దకు ఆధార్ కార్డు కొత్తగా వచ్చిన హెల్ప్ నెంబర్తో పాటు కూడిన 1B passbook xerox, ration కార్డులు, ఆధార్ కార్డు లింకు అయిన ఫోన్ నెంబరు ఇవన్నీ తీసుకొని వెళ్ళినట్లయితే మీకు 21 నెంబర్లు కలిగిన సంఖ్య రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే మీకు అనేది ఇస్తానండి. ఈ రైతులకు ఎటువంటి డబ్బులు పడ్డాయా లేదా అనేది మనము 21 అంకెల గల నెంబర్ అనేది మనం చూసి చెక్ చేసుకున్నట్లయితే కనుక మనకి ఏ ఇబ్బందులు లేదండి. ఒకవేళ డబ్బులు పడకుంటే మళ్ళీ మనం ఈ మీ సేవలకు పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పథకం అనేది కొత్తగా అమలులోకి తీసుకొచ్చారండి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.